హలో నమస్తే అండి. ఇవి చామగడ్డలు, చామగడ్డలు వేపుడు. ఈ చామగడ్డలు నేను కొంచెం ఉడికించుకున్నా, ఎక్కువ ఉడికించుకోరాదు, ముక్కాలు భాగం అంతే ఉడికించుకోవాలి. పొట్టు తీసి దీన్ని ఇట్లా బిళ్ళలుగా కట్ చేసుకొని పెట్టుకొని వేపుడు చేసుకుంటే బాగుంటుంది. చూడండి, అట్లా అర్ధం ఉడికించిన దానికి ఇది అవుతుంది. దీనికి ఒట్టి మిరపకాయలు, ఒట్టి కొబ్బరి, అంతే, ఇంకేమీ రాదు. ఇది నేను మిక్సీ పట్టుకుంటున్నా. ఇక్కడ బాండ్లు పెట్టి నూనె వేస్తున్నా. కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలా, అవి అంటు అంటుంటాయి చామలు, చామగడ్డలు జిగుటు ఎక్కువ. ఆవాలు, శనగబ్యాళ్ళు, కొన్ని ఉద్దిబ్యాళ్ళు వేసుకోవచ్చు. ఇవి నేను కట్ చేసి పెట్టుకుంటే కదా, ఇవి బిళ్ళలన్నీ చామగడ్డ ఉడికించిండేవన్నీ చాలా టేస్ట్ ఉంటుంది, జిగుటు ఉండలేదు, అంటు వచ్చేలేదు. చామ చామగడ్డలు చపాతీకి అన్నానికి అంతా బాగుంటుంది ఇది వేపుడు. ఇదోసారి ఇట్లా ట్రై చేసి చూడండి. దీనికి కరెక్ట్ ఉప్పు వేసుకుంటున్నా తగినంత, పసుపు ఉప్పు అంత వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేస్తున్నాను. వట్టి కొబ్బరి, వట్టి మిరపకాయలు వేసిండేది, కారము వేసి ఒకసారి ఇంకోసారి వేపుతున్నాను దాన్ని అంతా. చూడండి, ఇట్లా బాగుంటుంది, అంటూ వచ్చలేదు, అది మనం తిన్నా కానీ బాగుంటుంది. చపాతీకి చేసుకోండి మీరు, అన్నానికి కానీ రైస్కి కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నమస్తే.